Carter Road, Mount Road, French Quarters, M G Road, H S R, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Baker's been just everywhere.
Kolkata వైద్య విద్యార్థిని అత్యాచారం కేసును దర్యాప్తు చేస్తోన్న CBI కీలక సమాచారం సేకరిస్తోంది. పలు కోణాల్లో ఆధారాలను సేకరించేందుకు ప్రయత్నిస్తోంది. నిందితుడు సంజయ్ రాయ్ వాడిన బైక్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు బైక్ని సీబీఐకి అప్పగించారు. అయితే ఆ బైక్ పోలీస్ కమిషనర్ పేరిట రిజిస్ట్రేషన్ అయి ఉండడంతో సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీసింది. బైక్ కోల్కతా పోలీస్ కమిషనర్ పేరిట రిజిస్టర్ అయి ఉందని పోలీసులు క్లారిటీ ఇచ్చారు. అయితే దీనిపై గందరగోళం సృష్టించే ప్రయత్నం జరుగుతుందన్నారు. కోల్కతా పోలీసులకు చెందిన అన్ని వాహనాలు నగర కమిషనర్ పేరిట అధికారికంగా రిజిస్టర్ అవుతాయి. ఆ తర్వాత ఆ వాహనాలను పోలీసు యూనిట్లకు కేటాయిస్తారు.